తెనాలి రామకృష్ణ కథలు. ముందుగా Shruthi layalu ఛానల్లోకి అందరికీ స్వాగతం. ఈ రోజు నుంచి మనం తెనాలి రామకృష్ణ కథల గురించి నేర్చుకుందాం. తెనాలి రామకృష్ణ కథల్లో మనకు తెలివితో పాటు మేధా సంపత్తి కూడా కలుగుతుంది. ఈ కథలు వింటే నీతి కూడా తెలుస్తుంది. ఏ సమయంలో మనం ఎలాంటి సిచ్యువేషన్ అయినా ఎదుర్కొనగలిగే సామర్థ్యాన్ని అయితే కొంచెమైనా సంపాదించుకోవచ్చు. సో వీడియోస్ అన్ని ఫుల్గా వాచ్ చేయండి. రెండవ కథ Vikatakavi తెనాలి రామకృష్ణ. తెనాలి అనే పట్టణంలో ఓ దంపతులకు రామలింగడు అనే కుమారుడు ఉండేవాడు. రామలింగడికి చదువు సంధ్యల కంటే ఆటపాటలంటేనే ఎక్కువగా ఆసక్తి ఉండేది. విద్య లేనివాడు వింత పశువు అనే నానుడిని తలుచుకొని భయపడుతున్న రామలింగడి తల్లిదండ్రులు తమ కుమారుడు పశువు కాకుండా అక్షర జ్ఞానం నేర్చుకొని దాంతో లోకజ్ఞానం సంపాదించాలని ఆరాటపడేవారు. అయితే బాల్యమంతా ఆటపాటలతో కాలక్షేపం చేసిన తెనాలి రామలింగడు పెద్దవాడైన తర్వాత బ్రతికేందుకు విద్య అవసరమని తెలుసుకున్నాడు. అయితే మానవ శక్తితో సాధ్యం కానివి దైవశక్తితో సాధ్యమవుతాయని పెద్దలు చెప్పుకుంటుంటే చాలాసార్లు విన్న రామలింగడు చివరికి దైవశక్తిని ఆశ్రయించాలని నిశ్చయించుకున్నాడు. తన నిష్కల్షమైన మనస్సుతో జగన్మాతను ఆరాధించసాగాడు. అలా రామలింగడు ప్రార్థనను చాన్నాళ్లుగా గమనించిన జగన్మాత ఓ రోజున రామలింగడికి ప్రత్యక్షమైంది. ఒక చేతిలో ధనలక్ష్మి, మరో చేతిలో విద్యాలక్ష్మిలను పాయసంగా మార్చి వెండి గిన్నెల్లో నింపి మరీ తీసుకొచ్చింది జగన్మాత. జగన్మాత దర్శనంతో పులకించిపోయిన రామలింగడు తనకు తెలియకుండానే ఛందోబద్ధమైన స్తుతి పద్యాలతో ఆమెను ప్రార్థించాడు. అక్షర జ్ఞానం లేని అతడి నోటి వెంట అక్షరాలు ముత్యాల జల్లుల్లాగా పొంగిపొర్లాయి. జగన్మాత మహిమ ప్రభావంతోనే ఇదంతా జరిగిందని గ్రహించిన అతడు తన్మయత్వంతో మురిసిపోయాడు. చూడు నాయనా, నీ భక్తికి సంతోషించాను. నీకు కావలసిన వరం ఇస్తాను, ఏది కావాలో కోరుకో అంటూ అన్నీ తెలిసినా ఏమీ తెలియనట్లు నటిస్తూ రామలింగడిని అడిగింది జగన్మాత. ఏమిస్తావు తల్లి? అన్నీ నీకు తెలుసు కదా, నీ బిడ్డకు కావాల్సింది నువ్వే ఇవ్వు తల్లి అంటూ నిర్ణయాన్ని ఆమెకే వదిలేశాడు. చూడు నాయనా, కుడి చేతి గిన్నెలో ఉన్న పాయసం విద్యాలక్ష్మి, ఎడమ చేతి గిన్నెలో ఉన్న పాయసం ధనలక్ష్మి. ఈ రెండింటిలో ఏది కావాలో దాన్ని తీసుకొని సేవిస్తే అది కడదాకా నీ వెంటే ఉంటుందని చెప్పింది జగన్మాత. కాసేపు తటపటాయించిన రామలింగడు, తల్లి, బ్రతికేందుకు ఈ రెండు లక్ష్మిలు అవసరమే కదా, ఎటూ తేల్చుకోలేకపోతున్నాను. ఏది ఆ రెండు గిన్నెలు ఒక్కసారి నా చేతిలో ఉంచు, చిటికలో తేల్చుకుంటాను అన్నాడు.
వెంటనే అమ్మవారు రామలింగడు కోరినట్లుగానే రెండు గిన్నెల్ని అతని చేతిలో పెట్టింది. అల్లరివాడు కొంటెవాడు అయిన రామలింగడు వెంటనే ఆ రెండు గిన్నెల్లోని పాయసాన్ని రెండింటిలోనూ కలిపేసి ఒక గిన్నెలో కలగలిసిన పాయసాన్ని చటుక్కున తాగేసి మరో గిన్నెను జగన్మాత చేతిలో పెట్టాడు. రామలింగడు చేస్తున్న పనికి ఆశ్చర్యపోయిన జగన్మాత కోపంగా అతడి వంక చూడసాగింది. తప్పును గ్రహించిన రామలింగడు వెంటనే అమ్మవారిని శరణు వేడాడు. దాంతో అమ్మవారి మనసు కరిగి, తెలిసి చేశావో తెలియక చేశావో గాని నువ్వు చేసిన తప్పుకు శిక్ష అనుభవించక తప్పదు. పండితుడివైనా వికటత్వంతోనే అందరి మెప్పును పొందుతావు. ధనలక్ష్మి నీ వెంట ఉన్నా అది నీకు అక్కరకు రాదు అంటూ దీవించింది. ఇక ఆనాటి నుంచి తెనాలి రామలింగడు Vikatakavi గా ప్రసిద్ధి చెందాడు. ఇది ఇవాల్టి తెనాలి రామకృష్ణ కథలు. రేపటి వీడియోలో మరో తెనాలి రామకృష్ణ కథ గురించి తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. Thank you so much for watching. Don't forget to subscribe our channel Shruthi layalu.